Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అదిరిపోయే కొత్త ఆవకాయ పచ్చడి అండి. చూసేద్దామా? చూడండి కొత్త ఆవకాయ పచ్చడి ఎలా కనిపిస్తుందో. మాకైతే ఈ మామిడికాయలు ఈ చెట్టు ఏనండి, గౌరమ్మ ఆంటీ గారు ఇచ్చారు. నేనైతే మొత్తం నైట్ క్లీన్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టి ఉంచాను. మా బాబు నా దగ్గర కూర్చొని వాటర్లో ఎందుకు వేస్తున్నారు ఎందుకు వేస్తున్నారు అని అడుగుతున్నాడు. పచ్చడి చేసే ముందు ఇలాగే వేస్తారని చెప్పాను. కాయలైతే చాలా బాగున్నాయండి. నైట్ అంతా నానిపోయిన కాయల్ని తీసి మంచిగా వాటర్ లేకుండా తుడిచి ఫ్యాన్ కింద ఒక 2-3 గంటలు ఆరబెట్టుకోవాలండి. అసలు కొంచెం కూడా చమ్మ అనేది ఉండకూడదు అనమాట. మా పిల్లలైతే వీటిని తీసుకెళ్ళి పుల్లయ్య అంకుల్ అండి, ఈ అంకుల్ పాల్వంచ ఫేమస్ అండి. మామిడికాయలు సీజన్ అప్పుడు ఈ అంకులే మామిడికాయల్ని కట్ చేస్తారనమాట. మా ఇంటి పక్కనే మా పిల్లలు అక్కడికి వెళ్ళి కట్ చేపించుకుని వచ్చారు. ఈ కట్ చేసుకున్న ముక్కల్లో జీడి ఉంటుందండి, జీడి అని, జీడి తెల్లటి పొరలా ఉంటుంది పేపర్, అవన్నీ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా మెంతులు, ఆవాలు, ఉప్పుని ఎండలో ఆరబెట్టుకున్నాను ఒక గంట సేపు. ముక్కలైతే మొత్తం క్లీన్ చేసుకొని ఒక మెత్తటి క్లాత్ మీద వేసి 2-3 గంటలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నామండి. ఇలా చేయడం వల్ల ముక్కల్లో ఉన్న తేమ శాతం తగ్గి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే 10 మామిడికాయలకి 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు ఆవాలు, 1 కేజీ ఉప్పు, 1 కేజీ నూనె, ఒక అర కేజీ కారం, వెల్లిపాయలు అర కేజీ తీసుకున్నాము. నూనె కాగబెడుతున్నామండి. వెల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఉంచుకుంటున్నాము. మా ఈ మామిడికాయ పచ్చడి వచ్చేసి మా వారు గౌరమ్మ ఆంటీ అని ఉంటారండి మా ఇంటి పక్కన, ఆ ఆంటీతో పెట్టిద్దామని అన్నారు. సరే అని ఆంటీతో పెట్టించాము. ఆంటీ అయితే పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ ఏవైనా సరే చాలా బాగా చేస్తారు. ఆంటీ వాళ్ళ చుట్టాలు వాళ్ళ మనవరాలు అందరూ అమెరికాలో ఉన్నారండి. అక్కడ వాళ్ళందరికీ ఆంటీయే ఇక్కడ నుంచి పచ్చడి పెట్టి పంపిస్తారు. ఆయిల్ తీసుకొని ఆయిల్లో కొంచెం పసుపు వేశారు చిటికెడు. అదేవిధంగా ఆయిల్లో మామిడికాయ ముక్కలన్నీ వేసారండి. ఆంటీ కొలతలతో ఏమీ పచ్చడి కలపలేదండి, అందాజాగా వేసారనమాట. మా బజార్లో మేమందరం ఆంటీతోనే పచ్చడి పెట్టించుకుంటాము. ఈ మామిడికాయల ముక్కల్లో మెంతిపిండి, ఆవాల పిండి, వెల్లుల్లిపాయలు వేసి ముక్కలకి బాగా పట్టేటట్టు కలిపారు. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఆంటీ పైకి ఎక్కలేరు కాబట్టి ఎదురుగా మా ఫ్రెండ్ అనిత వాళ్ళ ఇంట్లో మా పచ్చడి కలుపుతున్నాము. మాకు పెళ్ళై 13 సంవత్సరాలండి. ఒక్క సంవత్సరం కూడా నేను మా ఇంట్లో ఈ మామిడికాయ పచ్చడిని అయితే కలపలేదు. మా అమ్మగారు కానీ మా మేనత్తలు కానీ నాకు ఎప్పుడు పచ్చడి పెట్టి పంపిస్తారు. ఈసారి మా వారు ఆంటీ చేత పెట్టించమని అడిగారు కాబట్టి పెట్టించాను. కారం వేశారు తగినంత.
అదేవిధంగా ఉప్పుని కూడా వేసేసారు. పచ్చడి బాగా కలుపుతున్నారు ముక్కలకి పట్టేటట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో, చాలా ఎర్రగా. మా జాడీలో అయితే పాత పచ్చడి కొంచెం ఉంది, మా అమ్మ వాళ్ళు పెట్టించింది. డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు, 10 కాయలే కదా అని అన్నారు ఆంటీ. డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నారు పచ్చడిని, కలిపిన ముక్కలన్నిటినీ. ఈ పచ్చడి పెట్టేటప్పుడు మా ఫ్రెండ్ అనిత నాకు చాలా హెల్ప్ చేసిందండి. అనిత, నీకు చాలా thanks. ముక్కలన్నిటినీ డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత అదే బేసన్లో అన్నం కలిపేసి అందరికీ తలా ఒక ముద్ద పెడతాను అని అన్నారు ఆంటీ. సరే అన్నాము మేము. ఆ కారం సరిపోలేదు, ఇంకా కొంచెం కారం వేసి కలిపారన్నమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. అందరికీ పెడుతున్నారనమాట. మా పాప అనిత వాళ్ళ బాబు దీక్షు ఇంకా అందరికీ పెట్టారనమాట. దీంట్లో మామిడికాయ ముక్కుంది, ఎవరికి కావాలంటే మా పాప ఊరికొచ్చి తీసుకుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ చాలా బాగున్నాయి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ అన్నం అయితే. తిను మా నిరంజన్ అన్నయ్య, అనిత వాళ్ళ హస్బెండ్ అన్నయ్య కూడా టేస్ట్ చేశారనమాట. మా వారు పైనుంచి చూసి ఇదంతా నేను కూడా వస్తున్నాను, నాకు కూడా కావాలి అని చెప్పేసి వచ్చారు. మా వారు కూడా టేస్ట్ చూస్తున్నారు. ఇంట్లో ఎంత అన్నం ఉన్నా తినరు, కానీ ఈ పచ్చడన్నం అయితే మాకు కావాలి మాకు కావాలని అందరూ ఎగబడి ఎగబడి తిన్నారు. ఈ డబ్బాలో స్టోర్ చేసిన పచ్చడిని ఆంటీ రెండో రోజే కలపమన్నారు. మూత తీసి చూడగానే ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. నూనె 1 కేజీయే వేసారు కదా, సరిపోదేమో అనుకున్నాను నేను, కానీ నూనె చాలా ఎక్కువగా ఉందండి. పచ్చడి అయితే కలిపేసుకున్నాను. ఇదండి మా ఆవకాయ పచ్చడి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి.